ఉంటాడు కదా, ఆడి మనవడో ముదు మనవడో అసలు వీళ్ళు ఏ అడుక్కు తినే పొజిషన్లోనూ ఏ కొట్లో గుమస్తాగాని చేస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళని పట్టుకుని నలభై వేలు యాభై వేలు ఇచ్చి మీ తాత ముత్తాతల నాటిదయ్యా చిన్న సంతకం పెట్టి నీకు యాభై వేలు వస్తుందంటే వీళ్ళకేముంది పోయేది, పెడతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఆ రోజు నుంచి పవర్ ఆఫ్ అటార్నీ రాయించుకో రాస్తారు. పాత పేపర్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర, స్టాంప్ పేపర్, పాత స్టాంప్ పేపర్ల మీద పాత సీల్డ్ ఇవి కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అవన్నీ పెట్టుకుని ఆ రోజు నుంచి పవర్ ఆఫ్ అటార్నీ డెబ్బై ఏళ్ల క్రితం ఎవడి చేతిలో ఉంది, ఆ తర్వాత ఇంకొకటికి ఇచ్చినట్టు, ఆ తర్వాత వచ్చినట్టు వీళ్ళ దగ్గరికి పవర్ ఆఫ్ అటార్నీ రాస్తారు.
హ్మ్. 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 దాని మీద హక్కొచ్చేసినట్టే వీళ్ళకి.
హక్కు వచ్చేసినట్టు అని చెప్పి దీన్ని ఏం చేస్తారు వీళ్ళు తెలివిగా, డైరెక్ట్గా వెళ్ళి అడిగితే కనుక గొడవ అవుతుంది, కోర్టులో వేస్తారు మా భూమిని ఎవడో ఆక్రమించుకున్నాడు.
హ్మ్. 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 డైరెక్ట్. అది. హ్మ్.
కోర్టు ఏం చెప్తుంది, మరి అవతల వాళ్ళకి నోటీస్ ఇయ్యి అంటది.
అంతే.
అప్పుడు ఎన్ని వందల మందికి నోటీసులు వస్తాయి,
హ్మ్. హ్మ్.
వంద గజాల వాడికి వస్తుంది, వెయ్యి గజాల వాడికి వస్తుంది, అందరికి వస్తుంది.
అవును.
అమ్మేసుకుపోయిన వాడికి ఏం ప్రాబ్లం, కొనుక్కుని ఇప్పుడు ఉన్నోడికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు వచ్చింది, చట్టంలోని ఈ లొసుగు వల్ల వచ్చింది, అడంగల్ బుక్స్ వాటి వల్ల.
హ్మ్. హ్మ్.
ఇది రేపొద్దున మీరమ్మిన తర్వాత వాడికి అదే ప్రాబ్లం కదా.
హ్మ్.
ఈ వివాదాలు అసలు ఈ దేశంలో న్యాయస్థానాల చుట్టూ తిరిగేటటువంటి కేసులు, దశాబ్దాల తరబడి నడుస్తున్న కేసులన్నీ భూముల హక్కుల మీదనే.
హ్మ్.
మడ్డలు జరిగేది, దోపిడీలు జరిగేది, దొమ్మిలు జరిగేది, దౌర్జన్యాలు జరిగేది అంతా భూమి కోసమే.
హ్మ్.
ఏ దేశ ఈ దేశం మొత్తం మీద ఎక్కడైనా సరే ప్రతి హత్య